Nizamabad జిల్లా దర్పల్లి మండల కేంద్రం మాలగుట్ట సమీపంలోని గోసంగి కాలనీలో సంపంగి అనే సాయమ్మ వృద్ధురాలి నివాసపు గుడిసె ప్రమాదవశాత్తు కాలిపోగా ఆమె కుటుంబం రోడ్డున పడ్డది. ఇట్టి విషయాన్ని తెలుసుకున్న కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజు తన తోటి నాయకులతో కలిసి ఘటనా స్థలానికి చేరుకుని ఆమె కుటుంబాన్ని పరామర్శించి ఓదార్చారు. తక్షణ సహాయంగా బియ్యము, వంట నూనె, నిత్యావసర వస్తువులతో పాటు నగదు అందజేశారు. ప్రభుత్వం అండగా ఉంటుందని, రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి సహకారంతో బాధిత కుటుంబాన్ని ఆదుకుంటామని ఆయన భరోసా ఇచ్చారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఘటన జరగడం బాధాకరమని ఆయన అన్నారు. ప్రభుత్వం తరఫున ఇందిరమ్మ ఇల్లులో మొట్టమొదటి ప్రాధాన్యతనిచ్చి ఇల్లు నిర్మిస్తామని ఆయన హామీ ఇచ్చారు. వారి వెంట వచ్చిన కార్యదర్శి శ్రీనివాస్ బాధితురాలి కుటుంబ వివరాలను నమోదు చేసుకున్నారు. కార్యక్రమంలో Chelimala Srinivas, society director Chinnareddy, GR Gangareddy, Potharaju, Gurijala Limbadri, Bokkala Balaiah, Hameed, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు Rikka Dinakar, rural youth Congress general secretary Ebenezer, Ramana, Sai, Hemanth, Sai Kumar తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS Darpalli మండల రిపోర్టర్ ప్రసాద్.
మాలగుట్ట ఒడ్డరి కాలనీలో సంపంగి సాయమ్మ నివాసపు గుడిసె దగ్ధమవ్వడం చాలా బాధాకరం. మరి ఊళ్ళో లేని కారణంగా మేము ఆ రోజు కానీ నిన్న కానీ స్పందించలేకపోయాం. స్పందించకపోయినప్పటికీ ఎంఆర్ఓ గారితో, ఆర్ఐ గారితో మాట్లాడి నివేదికలు తయారు చేయించాం. ఈరోజు బాధిత కుటుంబాన్ని పరామర్శించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా సాయమ్మ జీవితం చాలా బాధాకరం. ఎందుకంటే పుట్టిన కూతురు చనిపోయిన తర్వాత ఆమె కూతుర్లను, మన్వరాలను తన కూతుర్లుగా కష్టపడి పెంచి ఏదో ఒక రకంగా బ్రతుకు వెల్లదీస్తున్న సమయంలో అనుకోని ప్రమాదం జరగడం నిజంగా కూడా బాధాకరం. మేము చాలా చింతిస్తున్నాం. ముఖ్యంగా బాధిత కుటుంబానికి ఏదో విధంగా తక్షణ సహాయంగా మన వంతుగా ఏదైనా సహాయం చేయాలని చెప్పేసి మా పార్టీని నేను కోరితే ఎవరికి తోచినంతగా వాళ్ళు ఈరోజు మా సొసైటీ చైర్మన్ చిన్నారెడ్డి గారు తన వంతుగా ఒక 1000 రూపాయలు, మా మైనార్టీ నాయకులు హమీద్ గారు తన వంతుగా ఒక 1000 రూపాయలు, కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు చైర్మన్ శ్రీనివాస్ గారు ఒక 1000 రూపాయలు, అలాగే మా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు దినాకర్ ఒక 25 కిలోల బియ్యము, ఒక 5 కిలోల నూనె, అలాగే నా వంతుగా ఒక 2000 తక్షణ సహాయం కింద మేము అందించడం జరిగింది. దీంతో పాటు ముఖ్యంగా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఖచ్చితంగా నిర్మించిస్తామని చెప్పేసి ప్రభుత్వం ముందుకొచ్చిన ఈ సందర్భంలో ఈ సమస్య రావడం బాధాకరమైనప్పటికీ ఖచ్చితంగా ఈరోజు మేము సెక్రటరీ గారు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాల్సిన బాధ్యత సెక్రటరీ గారిదే కాబట్టి మేము సెక్రటరీ గారికి అభ్యర్థిస్తున్నాం. ఖచ్చితంగా మొదటి విడతలో ఇందిరమ్మ ఇల్లు నిర్మించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ముఖ్యంగా ప్రభుత్వం మీద, మన కార్యదర్శి గారి మీద ఉంటుంది. మేము కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి సమస్యను తీసుకుపోతాం. మనము డబుల్ బెడ్రూమ్ ఇల్లు రెడీ ఉన్నాయి ఇప్పియొచ్చు, కానీ ప్రభుత్వం ఖచ్చితంగా ప్లాట్ ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని చెప్పేసి ప్లాట్ ఉన్న వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లో చూపించొద్దనే ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం వల్ల మనం ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లునే ప్రాపర్టీ మొదటి ప్రయారిటీ ఇవ్వాలని చెప్పేసి మనం సెక్రటరీ గారిని కూడా కోరుతున్నాం. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఈ నెలలోనే లబ్ధిదారుల ఎంపిక పూర్తవుతుంది. జనవరిలో ఇల్లు స్టార్ట్ చేసి మార్చి లోపల వీళ్లకు ఇల్లు నిర్మించి ఇవ్వాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానిది. పార్టీ కార్యకర్తలుగా మేము ఇటు ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో సమస్యల్ని తీర్చే వారిగా మా వంతుగా మేము ఈరోజు సెక్రటరీ గారిని అభ్యర్థిస్తున్నాం. ఖచ్చితంగా మొదటి విడతలోనే ఇందిరమ్మ ఇల్లు లిస్టులో ఈ ఇల్లు రావాలి. మీ వంతుగా మీ ప్రయత్నం మీరు చేయండి. ఎమ్మెల్యే గారి దృష్టికి సమస్యను మేము తీసుకుపోతాం. ఖచ్చితంగా మొదటి విడతలోనే ఇల్లు నిర్మించి ఇవ్వడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం.
దర్పల్లి గ్రామంలోని వడ్ర కాలనీలో గత 3 రోజుల క్రితం జరిగినటువంటి ప్రమాదవశాత్తు జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో పూర్తిగా గుడిసె దగ్ధమైన సంపంగి సాయమ్మ అనే గ్రామస్తురాలకి ప్రభుత్వం ద్వారా చేపట్టబోతున్నటువంటి ఇందిరమ్మ గృహాల పథకంలో భాగంగా ఆమె పూర్తి స్థాయిలో అర్హురాలు కాబట్టి మొదటి విడతలోనే వారికి ప్రభుత్వం ద్వారా పక్కా గృహం అనేది నిర్మించి ఇవ్వడానికి 100% మేము ప్రభుత్వానికి అర్జీ సమర్పించి వారికి త్వరలోనే ఇల్లు మంజూరయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.